మీకు ఈరోజు ఒక అపార్ట్మెంట్ అయితే చూపిస్తాను. ఇది 31st floor అన్నమాట, హైటెక్ సిటీలో ఉంటుంది. సో మీకు ఓపెన్ చేస్తున్నట్టారు. సో ఇది 31st floor. మీకు బయట ఏముందో కూడా చూపిస్తాను, చూడండి. సో మీకు కనిపిస్తుందిగా, ఇది 31st floor నుంచి సిటీ అన్నమాట. ఇది హైదరాబాద్ సిటీ. సిటీ కనిపిస్తుంది కదా మీకు. ఇది 31st floor నుంచి మీకు ఆడ కనిపిస్తుంది కదా జేఎన్టీ ఫ్లైఓవర్. ఇది అంటే వెళ్తే ఆ ఫ్లైఓవర్ అయితే జేఎన్టీ వెళ్తాం కూకట్పల్లి. మీకు ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా. సో మీకు హైటెక్ సిటీ రైల్వే స్టేషన్, మీకు ఇది హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ అన్నమాట ఇది. సో ఇది మొత్తం 2000 SFT అనమాట ఈ బిల్డింగ్, అంటే ఈ అపార్ట్మెంట్. సో మనం చూసుకున్నట్టయితే మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మీకు కనిపిస్తుందిగా, ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి కూడా టాయిలెట్స్, ఇది వెస్టర్న్ వేర్ అనమాట. టాయిలెట్స్ చూస్తున్నారు కదా. So western toilets, wash basin, అలాగే స్నానం, ఇది స్నానం చేయడానికి అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మీకు కిచెన్ చూపిస్తాను. ఇది కిచెన్. కిచెన్ చూస్తున్నారు కదా, ఇది కిచెన్. అలాగే ఇక్కడ సంబంధించి మనం సిలిండర్ ఏదైనా ఏర్పాటు చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు ఇక్కడ అనమాట. సో వాషింగ్ మిషన్ ఏరియా ఇదంతా, బట్టలు ఉతుక్కోవడం కూడా చేసుకోవచ్చు. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇది అందుకొరకు చిన్న చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న బెడ్లు పడతాయి అంతే. ఇది ఒకటి మరో బెడ్రూమ్ ఇది చూస్తున్నారు కదా అనమాట. ఇది బాత్రూమ్. అలాగే ఇది జనరల్ యూసేజ్, అంటే హాల్లో ఉన్నవారు యూజ్ చేసుకోవడానికి ఇది టాయిలెట్స్ అనమాట.
హలో.